నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ కాత్యాయని. కథని చివరి వరకు వినండి. నచ్చితే కనుక ఖచ్చితంగా తప్పకుండా ఒక్క లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్తవారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నిన్ను కోరి కోడల్ని చేసుకున్న వాళ్ళకి చెయ్యి సేవలన్నీ. నా గదిలోకి రావద్దని ఎన్నిసార్లు చెప్పాను? ఎందుకు నా పుస్తకాలన్నీ అలా కెలుకుతావు? బాణాల వంటి ఆ మాటలకి ఉలిక్కిపడి వెనుదిరిగి చూసింది కాత్యాయని. తీక్షణంగా మింగేసేటట్టు చూస్తున్న శ్రీనివాసరావు మొహంలోకి చూడలేక తలవాల్చి మెల్లగా సమాధానమిచ్చింది. మీకు కాలేజీకి టైం అవుతోంది, పుస్తకాలు తీద్దామని. ఆ ఉద్ధరిస్తావు, అల్మారాలో ఉన్నవన్నీ నెత్తినెట్టుకు వెళ్ళమంటావా? పల్లెటూరు మొహం, టైం టేబుల్ తీయడం కూడాను బతుక్కి. ఆ చికాకులో పుస్తకాలన్నీ అటు ఇటు గిరవాటేయడం మొదలుపెట్టాడు శ్రీనివాసరావు. ఏం చెయ్యాలో ఏం మాట్లాడాలో తెలియక వస్తున్న దుఃఖం ఆపుకుంటూ నిల్చుంది కాత్యాయని. ఏం చేస్తున్నావే కాత్యాయని? ఆ అత్తగారి కేక విని గబగబా కళ్ళు తుడుచుకుంటూ బయటకు వెళ్ళింది. పిలిచారా అత్తయ్య? మెల్లగా అడిగింది అత్తగారి దగ్గర నిల్చుని కాత్యాయని. అబ్బే, ఎందుకు పిలుస్తాను? హాయిగా రాత్రనక పగలనక గదిలో దూరి కూర్చోమంటాను. సిగ్గులేక ఇంకా నిల్చుని అడుగుతున్నావా? ఇలా అయితే వాడి చదువు సాగినట్టే. ఆ పద్మకి రమణకి స్కూల్ టైం అయింది, అన్నాలు పెట్టు. వాడికి కాలేజీ టైం అయింది, ఇక వెళ్ళనియ్యి. కాలేజీకి వెళుతున్నారు, ఏం కావాలో కనుక్కుందామనే వెళ్ళాను. ఇంతవరకు ఇక్కడ పని చేస్తూనే ఉన్నానుగా అత్తయ్య, చాలా మెల్లగా అన్నది కాత్యాయని. దానితో రుక్మిణమ్మ కోపంతో రెచ్చిపోయింది. ఓయమ్మా, ఎదురు సమాధానాలు కూడా వచ్చినట్టే నీకు? చీలక తల్లి, ఇంకా ఏమో పల్లెటూరు దానివనుకున్నాను. ఇదిగో చూడు, నువ్వు గొప్పింటి పిల్లవే కావచ్చు. నీ అమ్మకి ఒక్కగానొక్క కూతురు అయి గారాబంగా పెరిగితే పెరుగుండొచ్చు. నాకు మాత్రం కోడలివే. ఇక్కడేం పది మంది నౌకళ్ళు లేరు, చచ్చినట్టు అన్ని పనులు చేయాల్సిందే తెలుసా? నేను చెయ్యననలేదు కదండి, విస్మయంతోనే అడిగింది కాత్యాయని. నోరు మూసుకొని పోయి చెప్పిన పని చెయ్యి. భర్త ఏమిటి, పిల్లలేమిటి, ఈనాటికి ఒక్కళ్ళు నన్ను ఎదిరించి ఎరగరు. ఇన్నాళ్లకు నువ్వు బయలుదేరావన్నమాట. నీ ఆటలేవి ఇక్కడ సాగవు. దాసి దానికి ఎంత విలువో నీకు అంతే విలువ తెలుసా? గర్జించింది రుక్మిణి. అవి మాటలో తూటాలో, ఎదుటనున్నది మనిషో రాక్షసో అసలంతంత మాటలనడానికి కారణమేమిటో తెలియక ఆశ్చర్యంతో అవమానంతో శిలా ప్రతిమలా నిల్చుండిపోయింది కాత్యాయని. అమ్మతో వాదులాడుతూ కూర్చోవడమేనా? నాకేమైనా కాస్త అన్నం పెట్టేదుందా? వెళ్ళిపోమంటావా ఏమిటమ్మా వదినా?
అధికారంగా అడిగింది ఆడబిడ్డ పద్మ. కూర్చోమ్మా పెడతాను. కన్నీళ్లు తుడుచుకుంటూ వడ్డనకు ఉపక్రమించింది కాత్యాయని. దరిద్రగొట్టు మొహమా, ఏమంత ఆపదొచ్చిందని ఆ ఏడుపు? ఏడుస్తూ నా పిల్లలకు అన్నం పెట్టక్కర్లేదు, వెళ్ళి ఆ కుళాయి దగ్గర చెంబులున్నాయి తోమి తీసుకురా అని ఆజ్ఞాపించింది రుక్మిణి. కళ్ళొత్తుకుంటూ వెళ్ళిపోయింది కాత్యాయని. నిన్న సాయంకాలం వచ్చావో లేదో, అప్పుడే ఎందుకమ్మా నీకు ఈ పనులన్నీ? అయినా పని మనిషి ఏమైంది? మామగారి కంఠం విని చెమ్ములు తోముతున్న కాత్యాయని లేచి నుంచుంది. ఆమె ఏదో సమాధానం చెప్పేలోగానే ఎట్నుంచో వచ్చిన రుక్మిణమ్మ అందుకుంది. మీ ముద్దుల కోడలు మరేమీ అలసిపోవడం లేదు, వెళ్ళి భోజనం చేయండి, వడ్డించాను. అయినా మీకెందుకు ఇంట్లో ఆడవాళ్ల గొడవ? మారు మాట్లాడకుండా వెళ్ళిపోయాడు ఉమాపతి. రుక్మిణమ్మ దాటి కోడలిపై తిప్పింది. అయితేను మామగారి ఎదుట అలా గెడకట్టెలా నిల్చుంటావేమే కాత్యాయని? మామగార్లకి బావగార్లకి కనిపించడం మా ఇంటా వంట లేదు. వారి రాకను నేను గమనించలేదండి. అయినా తండ్రి గారెంతో మామగారు అంతే కదా? అమాయకంగా ప్రశ్నించింది కాత్యాయని. నోర్మొయ్, ఆ ఎదురు సమాధానాలే వద్దన్నాను. చెప్పినట్టు విని చచ్చినట్టు పడుండు. ఎంతసేపు తవ్వుతావు ఆ వెధవ నాలుగు చెమ్ములు? త్వరగా రా, వంటింట్లో ఎంగిళ్ళెత్తి కంచాలు కడగాలి. రుసరుసలాడుతూ వెళ్ళిపోయింది. మౌనంగా అనుసరించింది కాత్యాయని కడిగిన చెంబులను చేత్తో పట్టుకుని. అందరి భోజనాలు అయిన తర్వాత ఇంటి పనులన్నీ పూర్తిగా చేయించుకొని అప్పుడు మొక్కుబడిగా కాత్యాయనికి అన్నం వడ్డించింది అత్తగారు. ఆ క్రితదినమే కొత్తగా ఆ ఇంట్లో అడుగు పెట్టడం, భర్త అనాదరణ, అత్తగారి అనవసర ఆదరింపులు కొత్తగా అనుభవిస్తున్న కాత్యాయని అందున మింగేసేటట్టు చూస్తూ నిల్చున్న అత్తగారి ఎదుట సరిగ్గా భోజనం చేయలేకపోయింది. తిని తినకుండానే లేచిపోయింది. అందుకై రుక్మిణమ్మకి ఏమీ జాలి దయ కలగనే లేదు. ముఖ్యమైన గదులు తాళం వేసుకుని కోడలికి ఇల్లు జాగ్రత్త అని చెప్పి పొరుగిళ్లకు పెత్తనాలకు వెళ్ళిపోయింది. తన ముఖమైనా చూడని భర్త, బండెడు చాకిరీ నెత్తిన పెట్టి నిష్కారణంగా దూషిస్తూ ఉన్న అత్త, అధికారం చలాయించే మరుదులు ఆడపడుచులు. వచ్చిన మర్నాడే ఈ విధంగా ఉంటే ఇక ముందెలా ఉంటుందో తను మనుగడ ఈ ఇంట్లో. సినిమాలో గయ్యాళి అత్తగారులను చూసి హాయిగా నవ్వుకునేది, మళ్ళీ మళ్ళీ చూసి వినోదించేది. కానీ అత్తగారు కాపురం అంటే తెలియని రోజులవి. ఇప్పుడు సినిమాను మించిపోయింది అనుభవం. నవ్వే శక్తిని హరించేసింది. ఆలోచించుతున్న కాత్యాయని సైకిల్ బెల్లు విని తలెత్తి చూసింది. శ్రీనివాసరావు కాలేజీ నుంచి వచ్చాడు. సగం సంతోషంతో సగం బెదురుతో లేచి వెళ్ళి కాఫీ పలహారాలు ఇచ్చింది. కానీ అతడు వాటిని కన్నెత్తి కూడా చూడకుండా ఇల్లు దొడ్డి అంతా కలియ వెతికాడు.
బాధతో అవమానంతో తలవాల్చి నిల్చుంది కాత్యాయని. అప్పుడే స్కూల్ నుంచి వచ్చిన పద్మను అమ్మెక్కడుందో చూసి తీసుకురావే అని పురమాయించాడు శ్రీనివాసరావు. రుక్మిణమ్మ వచ్చి కొడుకును కోడల్ని పరిశీలనగా చూసింది. క్షణంలోనే గ్రహించేసింది పరిస్థితి. భార్యాభర్తలు ఇరువురి మధ్యన సఖ్యత అన్యోన్యతలు లోపించాయన్నమాట. ఇంకేం, తన అధికారానికి అస్సలే తిరుగులేదు. అయితే మొగుడికి కాస్త అన్నం పెట్టుకోవడం, కాఫీ ఇచ్చుకోవడం కూడా చేత కాదన్నమాట. ఇంకెందుకే నాపై సవారు చేయడానికా? బుగ్గలు నొక్కుకుంటూ అడిగింది కాత్యాయనిని. కాత్యాయని మౌనంగా గది నుంచి నిష్క్రమించింది. నా కొద్దు మొర్రో అన్నాడమ్మా బిడ్డ, నేనే కట్టబెట్టాను ఈ మూగి మొద్దుని ముక్కు చీదుతూ దీర్ఘాలు తీసింది రుక్మిణి. అప్పుడే అరుణోదయమైంది. ఏదో పని ఉండి వంటగదిలో ఉన్న కాత్యాయని దొడ్లోకి వస్తూ వస్తూ ఏవో గుసగుసలు వినరాగా ఆగిపోయి వెనక్కు తగ్గి శ్రద్ధగా వినసాగింది. అయితేను ఇంకా లెగవలేదట రుక్మిణి కొత్త కోడలు? మందస్వరంతో పక్కింటి వెంకాయమ్మ విడ్డూరంగా ప్రశ్నిస్తోంది. ఏం చెప్పనమ్మా, ఏదో మహానర్థం అన్నట్టు నుదురు కొట్టుకుంది రుక్మిణి. వాడు చదువుకున్న పిల్ల కావాలో అని గోలెట్టినా వినకుండా దాన్ని కట్టబెట్టాను. చదువుకున్నదైతే ఏ పని చేత కాదు, తొమ్మిది గంటలకు నిద్రలేస్తుంది, దానికెదురు మనమే చెయ్యాలి. ఇలాంటి పల్లెటూరి మొద్దైతే నోరు మూసుకు పడుంటుంది. ఏ పని చెయ్యమన్నా కడకు కొట్టినా తిట్టినా అనుకున్నాను. అయినా కర్మ, ఒక్క పని చేత కాదు. ఒక్కతే కూతురు కదూ, దున్నపోతులా పెరిగిందేమో మరి గారాబంగా. చూచావా, ఇంకా నిద్ర లేవలేదు అత్తింటి కోడలు. పనెందుకు లేవమ్మా, చక్కగా యాభై వేల కట్నం తెచ్చిపోసింది. మా కోడలు ఉంది ఎందుకు, బోడి బొమ్మలా వచ్చి నిల్చుంటుంది. ఎంత చాకరీ చేస్తే మాత్రం ఎందుకు, ధనం సాటి వస్తుందా? అయినా బాగా అదుపులో పెట్టు కోడల్ని, ఇంకా నిద్ర లేవకపోతే ఎలాగా? కాదు మరి, నేను వదిలిపెడతానా దాన్ని? వారం తిరిగేసరికి దారిలోకి తెచ్చేయను. అది సరే కాని ఇంట్లో బియ్యం నిండుకున్నాయి, ఒక కుంచెడిస్తావా ఏమిటి? ఓ అర్ధ రూపాయి ఇస్తాను. దానికేం, అలాగే పట్టుకెళ్ళు. అయితే డబ్బు ఇదిగో ఆరణాలు, మిగిలింది తర్వాత సర్దుతాలే. అలాగే ఇవిగో బియ్యం, త్వరగా తీసుకుపో, ఎవరైనా చూస్తారేమో. చాటు నుంచి వింటున్న కాత్యాయని, ఏమిటా మాటలు వెంకాయమ్మ గారు అంటూ వెలుపలికొచ్చింది. కంచు గంటలాంటి కాత్యాయని కంఠం వింటూనే వెంకాయమ్మ ఒడిలో మూట కడుతున్న బియ్యం జార విడిచేసింది. రుక్మిణమ్మ కొంగున కడుతున్న డబ్బులు జార విడిచి నివ్వెరపోయి నిలుచుంది. ఏమిటండి వెంకాయమ్మ గారు మీరు చేసే పని? అత్తగారికి కోడలికి మధ్య తంపులెట్టి మీ బాగు మీరు చూసుకుంటున్నారన్నమాట. వెళ్ళండి, ఇంకెప్పుడైనా ఈ గోడప తొక్కారా మర్యాద దక్కదు. మీ డబ్బులు మీరు పట్టుకుపోండి.
కదలరే ఉరిమింది కాత్యాయని. వంగి చెల్లా చెదురై పడిపోయిన డబ్బులు ఏరుకోసాగింది పొరుగామె. అప్పటికి కాస్త నివ్వెరపాటు నుంచి తేరుకుని ధైర్యం సంతరించుకున్న రుక్మిణమ్మ కోడలి మీద తారా జువ్వలా లేచింది. నీకెన్ని గుండెలే, నా ఇంట్లో నాపైనే అధికారం చలాయిస్తావు? ఏం ఈ ఇంట్లో కాపురం చేసే ఆశ లేదా అంది. కాత్యాయని బెదరలేదు. తేరిపారా చూసింది అత్తగారి వైపు. అందరికీ భగవంతుడు ఎన్ని గుండెలిచ్చాడో నాకు అంతే. కానీ అత్తగారు, మీరు చేస్తున్న పనేమిటో ఒక్కసారి తెలివిగా ఆలోచించి చూడండి. నేను తెల్లవారుజామున నాలుగు గంటలకు లేచి స్నానం పూజ ముగించుకున్నాను. కాఫీ టిఫిన్లు తయారుగా చేసి ఉంచాను. వంట ప్రయత్నంలో ఉన్నాను. మీరిప్పుడు లేచి పైగా కోడలింకా నిద్ర లేవలేదని పొరుగావిడతో చెప్తున్నారు. ఆవిడ స్వలాభం కోసం మరో నాలుగు పుల్లలు వేస్తోంది. ఇంటి గుడ్డు పరులకు చెప్పుకోవడం మనకే హాని. అంతేకాకుండా రెండు రూపాయలు చేసే విలువైన బియ్యం ఒక అరకో అర్ధనాకో ఆవిడకు పోసేస్తున్నారు. ఇల్లు గుల్ల చేసే ఇటువంటి పనులు ఎవరికి నష్టం? ఇంటికి దీపమైన ఇల్లాలే ఇల్లు గుల్ల చేయడమా? నిలదీసి ధైర్యంగా అడిగింది కాత్యాయని. నిన్నగాక మొన్నొచ్చిన కోడలు తన దొంగతనం పట్టేయడం, పైగా సన్న సన్నగా చీవాట్లు తినిపించడం చూస్తే రుక్మిణమ్మకి కోపం, ఉడుకుమోత్తనం మిళితమై నిప్పు తొక్కిన కోతిలాగా అయిపోయింది. అదీగాక గడిచిన వారం రోజులు నోరు వాయి లేక బండ చాకిరి అంతా చేసి తిరిగిన తిట్లన్నీ మోగగా సహించిన పిల్ల ఈ రోజు ఇంత కరోడాలాగైపోయిందేమా అని ఒక ప్రశ్న, విపరీతమైన ఆశ్చర్యము కదులుతుంది. దాంతో తన రహస్యం బహిరంగమైపోతుందనే జ్ఞానం కూడా లేకుండా తోక తొక్కిన తాచులా లేచింది. అవురా, ఈనాటికి నా భర్త నా పిల్లలు ఒక్కరైనా నా మాట ఎదిరించి ఎరగరే. నువ్వెంత దానవే నాకు నీతులు నేర్పడానికి? ఆరిపోయే ముందు దీపం నీలాగే ఎగిరెగిరి పడుతుందట. నడు బయటికి, నీ దుక్కున్న చోట చెప్పుకో. నా ఇంట్లో ఒక్క క్షణం ఉండకు. నడు నడు బయటికి దారి చూపిస్తూ గావు కేకలెట్టింది రుక్మిణమ్మ. తేలికగా నిర్లక్ష్యంగా ఒక నవ్వు నవ్వింది కాత్యాయని. మీ తెలివి తక్కువతనానికి జాలేస్తుంది అత్తయ్య. రమ్మనే వరకే మీ ఇష్టం, కానీ పొమ్మనడానికి మీరెవరు? ఒకనాడు మీరే విధంగా కోడల ఈ ఇంటికొచ్చారో నేను ఈనాడలాగే వచ్చాను. మీ తరువాత ఈ ఇంటికి అధికారిణిని నేను. కోడల్ని కూడా కూతురులాగే చూసుకుని గౌరవం ఇచ్చి గౌరవం నిలుపుకోవాలి. కానీ ఇటువంటి పరిస్థితులు రానియకూడదు. ఏమిటేమిటి, మెడబట్టి గెంటుతాను మర్యాదగా పోకపోతే. ఉండు, నీ మొగుడికే చెప్తాను.
పొగరణచమని బెదిరించింది రుక్మిణి. హేళనగా అతి నిర్లక్ష్యంగా చూసింది కాత్యాయని. అది మీకెవ్వరికీ తరం కాదు. ఇంట్లో ఒకరు తప్పు త్రోవన నడుస్తూ ఉంటే దిద్దే అధికారం ఎవ్వరికైనా ఉంటుంది. పెద్ద చిన్న భేదం అధికారాలు మరిచి మంచిని గ్రహించి చెడును వదిలిపెట్టడంలోనే వ్యక్తి గౌరవం, కుటుంబానికి గౌరవం నిలుస్తాయి. ఆ పైన మీ ఇష్టం, నాకు వంటింట్లో పనుంది అంటూ వెనుదిరిగి ఇంట్లోకి పోబోయిన కాత్యాయని నిర్ఘాంతపోతూ చటుక్కున రెండడుగులు వెనక్కి వేసింది. ఏమో పెద్దగా అరవబోతున్న రుక్మిణమ్మ కూడా నోరు మూసేసుకుని ప్రతిమలా నించుంది. కారణం, భర్త ఉమాపతి గుమ్మం నిలువునా నిల్చుని చూస్తున్నాడు. వదనంలో అసహన క్రోధరేఖలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎప్పటినుంచి వింటున్నాడో మరి ఈ సంభాషణ. మామగారి ఎదుట గౌరవంగా తల వంచి నమ్రతతో పక్కకు తిరిగి నిల్చుంది కాత్యాయని. ఏమిటి ఇంకా తెల్లవారకుండానే ఈ గొడవంతా? భార్యను ప్రశ్నించాడు ఉమాపతి. అంతవరకు వినోదం తిలకిస్తున్న వెంకాయమ్మ గబగబా కంగారుగా నడిచిపోతూ నిష్క్రమించింది. ఆమెను, ఆమె చేతిలోని డబ్బులని పరీక్షగా చూస్తూ తిరిగి రెట్టించాడు ఉమాపతి. ఏమిటి గొడవ? ఏముంది, అంతా మీ తెలివి తక్కువ, మీరిచ్చిన అలుసే. నిన్న చెంబులు తోముతుంటే కోడలు అలసిపోతుందని వగలుపోయారు మీరు. మీ అలుసు చూసుకొని అది అప్పుడే నన్ను ధిక్కరిస్తోంది. నేను తిట్టినా మాట్లాడని మీరు కూడా ఈనాడు నన్ను నిలదీసి అడుగుతున్నారా? అయ్యో భగవంతుడా, నా కొంపలో నాకే ఎన్ని పాట్లు తెచ్చిపెట్టావురా. ఇంక నేను ఈ కాపురం చేయలేను తండ్రోయ్. ఆమె రౌద్రం, అహంకారం కన్నీటిగా రూపాంతరం పొంది బిగ్గరగా శోకాలు పెట్టసాగించింది. ఇటువంటి ప్రవర్తనలు, శోకాలు, విపరీతాలు ఎరగని ఉన్నత సంస్కార కుటుంబం నుంచి వచ్చిన కాత్యాయని విస్తుపోతూ చూస్తుంది అత్తగారిని. నోర్మొయ్, సిగ్గుచేటు అని భార్యని మందలించి, ఏం జరిగిందమ్మా కాత్యాయని? ఆ బియ్యమేమిటి? నువ్వు ఒలకబోసావా అని ప్రశ్నించాడు ఉమాపతి. ఒక్కసారి కళ్ళెత్తి మామగారి వైపు చూసి తిరిగి వాల్చేసింది కాత్యాయని. నిన్న మామగారి ఎదుట నిల్చున్నందుకే కోప్పడింది అత్తగారు. ఇక ఇప్పుడు మాట్లాడితే ఇంకేమంటుందో సందేహిస్తూ బెదురుతూ రుక్మిణమ్మని చూస్తూ నిల్చుంది కాత్యాయని. పర్వాలేదమ్మా చెప్పు రెట్టించారు ఉమాపతి. ఈసారి కాత్యాయని ధైర్యంగా చూసింది మామగారి వైపు. మీ అంతవారికి చెప్పేపాటి దాన్ని కాను, కానీ పరిస్థితి అటువంటిది, క్షమించండి. చూశారుగా వెంకాయమ్మ గారిని, ఈ బియ్యాన్ని. స్త్రీల చేతికి డబ్బు దొరకని నిరంకుశ సంసారాలన్నీ ఇలాగే అదో మార్గాన పడ్డాయి. కుటుంబ ఔన్నత్యం, హైన్యతలతో నిమిత్తం లేదు దీనికి. మగవారు ఈ విషయాలు తెలిసి తెలివిగా ప్రవర్తించాలి అంటూనే కాత్యాయని చకచకా అక్కడి నుంచి పోయింది. నిర్ఘాంతపోయాడు ఉమాపతి. ఏమిటి, యాభై ఏళ్లు నెత్తికొచ్చిన తనని, ముప్పై ఏళ్లుగా కాపురం చేస్తున్న తనని, ఇరవై ఏళ్లైనా నిండని కోడలి పిల్ల తెలివిగా సంసారం నిర్వహించమని సలహా ఇవ్వడమా?
కాత్యాయని వెళుతున్న దిక్కే చూస్తూ ఉండిపోయాడు ఉమాపతి. రుక్మిణమ్మకు సందు దొరికింది. చూశారా ఎంత పొగరెక్కిందో, అది మిమ్మల్నే వెక్కిరిస్తుంది అన్నది రొప్పుతూ. కోడల్ని మందలించుదామని వెడుతున్న ఉమాపతి ఏదో ఆలోచన రావడంతో టక్కున ఆగిపోయాడు. కోడలు చిన్నపిల్ల, నేను పెద్దవాణ్ణి. ఎందులో? బుద్ధిలోనా? ఇన్నాళ్లుగా అనేక మంది నన్ను, నా కుటుంబాన్ని నవ్వి హేళన చేస్తున్నారు. కారణం నాకు తెలుసు, కానీ నివారణోపాయం అది తెలియకే కదా ఇంతవరకు వచ్చింది. కుటుంబ పరిస్థితికి కారణం, నివారణోపాయం అన్నీ కలిపి ముక్తసరిగా మూడు మాటల్లో సౌమ్యంగా చెప్పింది. తెలివైనది, కుటుంబ క్షేమం కోరినది గనుక ధైర్యం చేసి చెప్పింది. అది అతి సౌమ్యంగా, ఎవ్వరిపైన నిందారోపణలు లేకుండా, ఎవ్వరినీ పేరెత్తకుండా జనాంతికంగా మాట్లాడింది. ఆమెపై ఆగ్రహించడం అపరాధం. పిన్నవారి నుంచైనా సరే మంచిని పెద్దలు సిగ్గుపడకుండా స్వీకరించిన నాడే భూతలం స్వర్గతుల్యమవుతుంది. లాభనష్టాలు, పరువు మర్యాదలు ఆలోచించకుండా ఇంట్లోని సరుకులు భార్య ఆ విధంగా చాటుమాటును అమ్ముతుందంటే కారణం తనే ఆమె చేతికి డబ్బు దొరకనీయకపోవడమేగా. కుటుంబం అన్న తర్వాత అనేక ఖర్చులుంటాయి, పైకి కనిపించవు. ప్రతిదీ చెప్పాలంటే చెప్పేవారికి కష్టమే. అంతటి కుటుంబాన్ని, గృహాన్ని దిద్దే బాధ్యత గల వ్యక్తికి అందు నిమిత్తమయ్యే డబ్బు మీద కూడా కొంత స్వతంత్రం ఉండాలి అనుకుంటూ వంటగది వైపు నడిచాడు ఉమాపతి. వంట ఇంట్లో పద్మ, రమణ కాత్యాయనిపై అధికారం చలాయిస్తున్నారు. ఏం వదినా, మేం లేచి అరగంట పైగా అయ్యింది, ఇంతవరకు కాఫీ నీళ్లు లేవు మా మొఖాన అంది రమణ గొంతు. నేను కాఫీ టిఫిన్లు తయారు చేసి ఉంచి మూడు గంటలు పైనే అయ్యింది, రావడం మీదే ఆలస్యం, కూర్చోండి ఇస్తాను మృదువుగా సమాధానం చెప్పి ఆడపడుచులిద్దరికీ కూర్చోవడానికి రెండు పీటలు వాల్చింది కాత్యాయని. ఓహో, హేళనగా ప్రారంభించింది పద్మ. అయితే వదినేది, వంటిల్లు ఎక్కడున్నది అని వెతుక్కుంటూ రావాలన్నమాట మేము. ఎంత దర్జా వచ్చింది నీకు, మా గదుల్లోకి తెచ్చి వాళ్ళు రేపటి నుంచి, తెలిసిందా అధికారపూర్వకంగా అంది. చేస్తున్న పని ఆపి లేచి నించుంది కాత్యాయని. వస్తున్న కోపం ఆపుకుంటూ వీలైనంత సౌమ్యంగా మాట్లాడడానికి ప్రయత్నించింది. చూడమ్మా పద్మ, మీరు చిన్నపిల్లలు, మీకేమీ తెలీదు, మీరు పెరిగిన పరిస్థితులు అటువంటివే. ఇవాళ నేను ఈ ఇంటికి వచ్చినట్టే మరో రెండేళ్లు పోతే మీరు పెళ్ళయ్యి భర్తల ఇంటికి వెళతారు. అక్కడ అత్త, ఆడపడుచులు, మరుదులు ఇలా మిమ్మల్ని అగౌరవం చేస్తే ఎలా ఉంటుంది? కూతుళ్ళు కోడళ్ళు సఖ్యంగా ప్రేమగా ఉంటేనే కుటుంబం శాంతంగా గౌరవంగా నిలుస్తుంది. నన్ను మీరు గౌరవిస్తే మీపై నాకు ప్రేమ పుడుతుంది. అంతేగాని ఎందుకు ఈ అక్రమాలను అధికారాలు? చదువుకుంటున్నారు కూడాను, ఆ మాత్రం గౌరవంగా ప్రవర్తించడమే తెలియదా?
చెడుకు చెడే రుచిస్తుంది కానీ మంచి బావుంటుందా? వదిన చెప్పిన మంచి మాటలు వాళ్ళ చెవికెక్కకపోగా వదిన తమ ఎదుకి ఎదురు తిరుగుతుందనే అక్కసు అధికమైపోయింది వాళ్ళకి. దానితో పద్మ తారాజువలా లేచింది. ఏమమ్మాయ్, నువ్వు పెద్ద ఈనందారు రాయుడు గారి ఏకైక పుత్రికవైతే కావచ్చు, కానీ మాకేం లెక్కలేదు. అందాల అద్దాల మేడలో పుట్టి పెరిగానని విర్రవేగడానికి వీల్లేదు. అత్తారింట్లో చచ్చినట్టు పడుండాల్సిందే. ఇదేమన్నా సినిమా అనుకుంటున్నావేమిటి అందంగా నాజూకుగా లెక్చర్లు ఇవ్వడానికి? నువ్వు కాదు, నీ తాత దిగొచ్చినా మమ్మల్ని మార్చలేరు. పద్మ, ఊరుకున్నది కొద్దీ హద్దు మీరు మాట్లాడుతున్నావు, జాగ్రత్త. కేవలం నాపై అధికారం చలాయించడం, నన్ను కించపరచడమే నీ ఉద్దేశమైతే అది ఎంత మాత్రం సాగదని నిష్కర్షగా చెబుతున్నాను. అవిగో కాఫీ పలహారాలు, కిక్కురు మనకుండా బయటకు పోయి మీ పనులు చూసుకోండి. ఇంతకంటే మీతో అధికంగా మాట్లాడవలసిన అవసరం నాకు లేదు అంటూ తన పనిలో మునిగిపోయింది కాత్యాయని. కాత్యాయని అదిలింపు విన్న పద్మ రమణలు ఉలిక్కిపడ్డారు. చూడే అమ్మా ఈ వదిన, కళ్ళు నులుముకుంటూ గారాబంగా ఏడుపు మొదలుపెట్టింది పద్మ. అమ్మ చూడక్కర్లేదు, అన్నీ నేనే చూస్తున్నాను. ఉమాపతి కంఠం గంభీరంగా వినిపించడంతో మ్రాన్ పడిపోయి ఏడుపు మానేసి బిక్క ముఖంతో నుంచుంది పద్మ. అక్కచాటున నక్కింది రమణ. చేస్తున్న పని వదిలి లేచి నుంచుంది కాత్యాయని. వదిన ఎలా మాట్లాడుతున్నది, నువ్వు మాట్లాడే తీరు ఎలాగుంది? పద్మను తీక్షణంగా చూస్తూ ప్రశ్నించాడు ఉమాపతి. పద్మ వంచిన తల ఎత్తలేదు. పెద్దవాళ్లతో ప్రవర్తించవలసిన తీరు అదేనా? మాట్లాడవేం పద్మ? ఏం రమణ? గర్జించాడు ఉమాపతి. కోడల్ని తిడతాడు చూసి ఆనందించుదామనుకుని భర్త వెనకాలే వచ్చిన రుక్మిణమ్మకి ఆశాభంగమై కోపం తారాపదాన్నంటింది. అవ్వవ్వా, ఎలాంటి మనిషి ఎలా మారిపోయారు? కోడల్ని మందలించడం అట్టే పోయి కూతుళ్ళని పసిపిల్లల్ని హడలు కొట్టేస్తున్నారా? అప్రతిష్ట! బుగ్గలు నొక్కుకుంటూ రంగంలో ప్రవేశించింది రుక్మిణి. తల్లిని చూడగానే బావురుమంటూ మీద పడిపోయారు పద్మ రమణాను. ఊరుకోండమ్మా ఊరుకోండి, మహాతల్లి అడుగుపెట్టిందో లేదో అప్పుడే సంసారానికి ఎన్ని తిప్పలొచ్చాయిరా భగవంతుడా! శోకాలెడుతూ ముక్కు చీదేయసాగింది రుక్మిణి. అవమానంతో, అసహ్యంతో, బాధతో భారంగా భూమిలోకి వాలిపోయింది కాత్యాయని తల. నోరు మెదపనంతసేపు చేయించే ఊడిగాలకు ఆడిపోసే మాటలకి అంతం లేదు. సరైన జవాబు చెప్తే జరుగుతున్న రాద్ధాంతం ఇది. ఇక ఏది దారి? ఆలోచనలో నిమగ్నమైన కోడలి ముఖాన్ని పరిశీలనగా చూస్తూ నిలబడ్డాడు ఉమాపతి. అంతలో ఏమిటి పొద్దున్నే ఈ గోల అంటూ వచ్చాడు శ్రీనివాసరావు. కాని అక్కడ తండ్రిని చూడగానే వెనకకు జంకి మాట్లాడకుండా అందర్నీ పరిశీలిస్తూ నుంచున్నాడు. రుక్మిణమ్మకి కొడుకును చూడగానే వెయ్యి ఏనుగుల బలం వచ్చింది. చూడు నాయనా చూడు, నువ్వే చెప్పు, పిల్లలిద్దరూ వచ్చి కాఫీ అడగడం తప్ప మామ కోడలు కలిసి ఇలా ఏడిపించేస్తున్నారు వాళ్ళని. ఈనాటికి మీరెవరైనా నన్ను ఎదిరించి ఎరుగుదురా? ఇది ఇక ఒక్క క్షణం ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు. నీ ఇష్టం వచ్చినట్టు కానియ్యి అనగానే ప్రతీదీ నా ఇష్ట ప్రకారమే చేస్తున్నావా? నా ఇష్టమే ఉంటే ఇలాంటి మోకుని కప్పుకుంటానా అంటూ వెనుదిరిగాడు శ్రీనివాసరావు. తనకా గొడవే అనవసరమైనట్టు. భూదేవి బద్దలు కావేం తల్లి, నిష్కారణంగా ఇందరి ముందు అపరాధిని నిల్చోబెట్టినట్టు నిల్చోవాలా నేను? నీలో ఇముడ్చుకోరాదు అని మౌనంగా తనలో తాను వాలిపోతుంది కాత్యాయని. ఏమిటో మనుషులు, ఈ ప్రపంచం అంతా అసూయగా అయోమయంగా గిరగిరా తిరుగుతున్నట్టుగా కనిపిస్తున్నాయి కాత్యాయని కళ్లకు. అంతవరకు మౌనంగా పరిశీలిస్తున్న ఉమాపతి ఇక సహించలేకపోయాడు. అది వరకెవ్వరూ కనీ విని ఎరుగనంత ఉగ్రరూపం దాల్చాడు. ఒరేయ్ దౌర్భాగ్యుడా, ఆగు! వెళ్ళిపోతున్న శ్రీనివాసరావు మరబొమ్మలాగా టక్కున ఆగిపోయాడు. ఇలారా ఆజ్ఞానుబద్ధుడయ్యి పిల్లిలా వచ్చి నిల్చున్నాడు. అతడికి ఊహలు ఉద్దేశాలు అయితే చాలా ఉన్నాయి గాని ఒక్క మాటలో చెప్పాలంటే అసమర్థుడు. తల్లిదండ్రుల ముందు పిల్లి అయిపోతాడు. పంచ ప్రాణాలతో నాలుగు ప్రాణాలు పనిచేయవు వారి ముందు. ఏది తలెత్తి ఇటు చూడు, మరో ఆజ్ఞ జారీ చేశాడు ఉమాపతి. బలవంతంగా భయపడుతూ తలెత్తి తండ్రి వంక చూశాడు శ్రీనివాసరావు. ఏది ఇంతకు ముందు వాగిన వాగుడు మళ్ళీ వాగు, ఆ పిల్ల మొద్దా గద్దించి అడిగాడు కొడుకుని. మౌనంగా గుడ్లప్పగించి చూడసాగాడు శ్రీనివాసరావు. మాట్లాడవే, రూపంలోనా గుణంలోనా విద్యలోనా ఐశ్వర్యంలోనా ఎందులో మొద్దుగా కనిపించిందిరా నీకు? ఉరిమాడు ఉమాపతి. చదువులో భయపడుతూనే గొనిగాడు ఎంఏ చదువుతున్న శ్రీనివాసరావు. మూర్ఖుడా అంటూనే చెంప చెల్లుమనిపించాడు ఉమాపతి. వద్దు మామయ్య వద్దు, నా కారణంగా ఎవ్వరినీ బాధ పెట్టొద్దు. బతిమాలుతూ కంగారుగా వచ్చి తండ్రి కొడుకులిద్దరి మధ్య నిల్చుంది కాత్యాయని కన్నీళ్లతో. మరొకప్పుడైతే రుక్మిణి నానా రభస చేసుండేది, కానీ కదిలితేనే చంపేసేటట్టున్న భర్త రౌద్రాకారం చూసి కిమ్మనకుండా కళ్ళు వదిలేసి నివ్వెరపాటుతో తిలకించింది. ఉమాపతి అన్నాడు, ఈ ఇంటి పరిస్థితి నీకు తెలియదమ్మా కాత్యాయని, నువ్వు అడ్డులే. ఇవాళ నీవు నాకు జ్ఞానోదయం కలిగించావు అంటూ ఉమాపతి కొడుకును చూసి, కాత్యాయని ఈ ఇంటికే జ్యోతిరా సన్యాసి, సాక్షాత్తు కాత్యాయని దేవే. నీకు విద్యావతి కావాలి, నాకు గుణవతి కావాలి. నీ తల్లికి ఇంత డబ్బు తెచ్చిపోసి చాకిరీ చేసేదే కావాలి. ఈ అన్నిటితో పాటు మనం ఎవ్వరం కోరని ఆమె ఉంది, సాక్షాత్తు మహాలక్ష్మీదేవి వంటిదిరా నీ భార్య. ఇంకో అవతారం ఎత్తినా ఈ ప్రపంచంలో నీకు దొరకదు. తర్వాత తర్వాత నీవే తెలుసుకుని సంతోషిస్తావు. ముందుగా చెప్తే నీ గయ్యాళి తల్లి జరగనీయదని గుట్టుగా కుదిర్చి చేశాను నేను ఈ పెళ్లి.
నువ్వు నీ తల్లిని మించిన మూర్ఖుడు అని అనుకోలేదురా, చెప్తున్నాను. ఒరే వాజమ్మ విను, గుండె చేత్తో గట్టిగా పట్టుకుని మరీ విను. ఈ కాత్యాయని నీ భార్య, బిఏ పాస్ అయింది, సంగీతంలో సరస్వతి. ఇప్పుడేమంటావు? ఏమంటావురా? పళ్ళు పటపటలాడించేస్తూ అన్నాడు ఉమాపతి. ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసి నోట మాట లేకుండా చూస్తున్నాడు శ్రీనివాసరావు. రుక్మిణి అవస్థ సరే సరి, వర్ణనాతీతం. మెల్లగా తేరుకుని తలవాల్చి జవాబిచ్చాడు శ్రీనివాసరావు. నన్ను క్షమించండి నాన్న, నిజంగా నేను మూర్ఖుణ్ణే. ఇక నుంచి బుద్ధిగా ప్రవర్తిస్తాను. తండ్రి కాళ్ళ దగ్గర వాలిపోయాడు. లేవరా, నాకు మాత్రం నీ మీద కోపమా? నీ సుఖం కాదు నాకు కావాల్సింది అంటూ కొడుకుని లేవలెత్తి, ఇటు చూడమ్మా కాత్యాయని అని కోడలికేసి చూశాడు. అయోమయావస్థలో శిలా ప్రతిమలా నిల్చున్న కాత్యాయన్ని మెల్లగా తలెత్తి మామగారిని చూసింది. ఆమె నేత్రాల నిండా అశ్రువులు, దుఃఖబాష్పాలు, ఆనంద సౌష్ణాలు. మరి ఉమాపతి మృదువుగా అన్నాడు, నీ వంటి కోడలు ఒక్కరున్నా ఈ ప్రపంచం స్వర్గతుల్యమవుతుంది కాత్యాయని. నాకు నీ మీద సంపూర్ణమైన విశ్వాసం, అపారమైన గౌరవం ఉన్నాయి. ఇవిగో సర్వాధికారాలు నీకే ఇస్తున్నాను. ఈ కుటుంబ పరిస్థితి చూసావుగా, దీన్ని అన్ని విధాలా బాగు చేయడానికి ప్రయత్నించు అంటూ ఉమాపతి జేబులోని తాళాల గుత్తి కాత్యాయనికి అందియబోయాడు. కలో నిజమో తెలియని పరిస్థితుల్లో కాత్యాయని అచేతనంగా నిలబడింది. తీసుకో కాత్యాయని, చాలా మృదువుగా చెప్పాడు శ్రీనివాసరావు. వివాహమైన ఇన్నాళ్లకు భార్యను సాదరంగా సంబోధించాడు. తాళాలు తీసుకుని మామగారి పాదాలకు నమస్కరించింది కాత్యాయని. చూడు రుక్మిణి, నిన్ను నీవు హీనపరుచుకోకు, గౌరవించి గౌరవం పొందు. నీకు నీ పిల్లలు ఎలాగో కోడలు కూడా మరొక తల్లికి పసిబిడ్డ, గుర్తుంచుకో అంటూ నిష్క్రమించాడు ఉమాపతి. ఇహ తన ఆటలు సాగవని గ్రహించి నిరాశ చేసుకున్న రుక్మిణి పుత్రికామణులతో సహా భర్తను అనుసరించింది. కాత్యాయని శ్రీనివాసరావులు ఏకాంతంగా మిగిలారు. కాత్యాయని మృదువుగా మెల్లగా పిలిచాడు శ్రీనివాసరావు. కాత్యాయని పలకలేదు. కోపమా కాత్యాయని, ఈ మూర్ఖుణ్ణి క్షమించలేవా? దీనంగా అడిగాడు. క్షమ ఎంతటి దారుణాలైనా ఈ ఒక్క రెండక్షరాల మాటతో సమసిపోతాయి, సర్వసాధారణమేగా. మీరు క్షమార్హులైనా కాకపోయినా స్త్రీలెప్పుడూ క్షమాహృదయులే. భర్త కళ్ళల్లోకి చూస్తూ అతి శాంత స్వరంతో పలికింది కాత్యాయని. నాన్నగారు చెప్పినట్టు నువ్వు నిజంగా ఈ ఇంటికి, నా జీవితానికి జ్యోతివి కాత్యాయని. ఏ పొరుపు పొరపాట్లు లేకుండా ఆదర్శ దాంపత్యం గడుపుదాం అంటూ ఆమె మృదుహస్తాన్ని తన చేతిలోకి తీసుకున్నాడు శ్రీనివాసరావు. అధోగతిలో ఉన్న ఈ సంసారం నువ్వు అడుగుపెట్టినంతనే ఇంత ఉత్తమ మార్గంలో పడడం ఎంత శుభసూచకం. మౌనంగా మృదువుగా నవ్వింది కాత్యాయని.
చువ్వల గుండా లోనికి ప్రసరించి వారిపై కిటికీ కాంతిని నిలిపిన ఉదయ భాస్కరుని బంగారు కాంతులు శుభమస్తు అని దీవించినట్టున్నాయి. ఇదండి ఈ రోజు కథ. కథ పేరు కాత్యాయని. రచించిన వారు కోడూరి కౌసల్యాదేవి గారు. కథ నచ్చితే ఒక్క లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.